నమస్తే, welcome to today18 news. Telangana రాష్ట్ర పిసిసి అధ్యక్షుడిగా అన్ని విధాలుగా అర్హుడైన వ్యక్తి మధు యాష్కి గౌడ్ అని చెప్తూ ఆయనకు మద్దతుగా అధిష్టానానికి విన్నపం చేసిన జి రమేష్ గౌడ్, తెలంగాణ కొరకు కాంగ్రెస్ పార్టీలో ఉండి కూడా మద్దతు తెలిపిన వ్యక్తి మధు యాష్కి గౌడ్ అని అతనికి తగిన ప్రాధాన్యం ఇవ్వాలని అధిష్టానాన్ని కోరారు. బీసీలంతా ఐక్యంగా ఉండి మధు యాష్కి గౌడ్ ని అధ్యక్షునిగా చేయాలని కోరుతున్నారు.
న్యాయస్థానంలో ఉన్నత విద్యను అభ్యసించి తద్వారా అగ్రరాజ్యమైన అమెరికాలో స్థిరపడి ఒక న్యాయవాద వృత్తిలో అంచెలంచెలుగా ఎదిగిన మన నాయకులు కాంగ్రెస్ సీనియర్ నాయకుడు మధుయాష్కీ గౌడ్ గారు. మధుయాష్కీ గౌడ్ ఎప్పుడైతే తెలంగాణ ఉద్యమము ఉవ్వెత్తున ఎగిసిందో ఆ సమయంలో తెలంగాణకు ఊపిరిపోయాలన్న, ఆ ఉద్యమానికి ఊపిరిపోయాలన్న ఉద్దేశంతో తెలంగాణ తన శ్వాసగా, తెలంగాణ తన ఊపిరిగా భావించి అగ్రరాజ్యమైన అమెరికాను వదిలిపెట్టి మరి ఇండియాకు వచ్చిన నాయకుడు మరి మన మధుయాష్కీ గౌడ్ గారు. తెలంగాణలో తనకు ప్రత్యేక పాత్ర పోషించాలి, తెలంగాణ సాధించాలన్న తపనతో భారతదేశానికి వచ్చి తెలంగాణ ఉద్యమంలో అన్ని రకాలుగా తానే ముందు నడిపించిన నాయకుడు మధుయాష్కీ గౌడ్ గారు. ఒకప్పుడు కేసీఆర్ లాంటి వాటి అగ్రనాయకులకు తెలంగాణ కోసం చేస్తున్న ఉద్యమంలో ముందుండిన నాయకులలో అగ్రనాయకులందరికీ హైదరాబాద్లో కావాలంటే సోనియా గాంధీ, రాజీవ్ గాంధీ, సోనియా గాంధీ, రాహుల్ గాంధీ లాంటి వాళ్ళతోటి, ప్రణబ్ ముఖర్జీ గారి లాంటి వారితోటి, మరి ప్రధాని మన్మోహన్ సింగ్ వారు లాంటి వారితో కూడాను అపాయింట్మెంట్ ఇచ్చిన నాయకులు అంటే మధుయాష్కీ గౌడ్ గారు. మరి ఈ సమయంలో తెలంగాణ సాధించిన తెలంగాణలో మరి బీసీ నాయకుడు, బీసీల ముద్దుబిడ్డ అయిన గౌరవనీయుల మధుయాష్కీ గౌడ్ గారికి పీసీసీలో మరి ఖచ్చితంగా సముచితమైన స్థానాన్ని కల్పించి పిసిసి అధ్యక్షుని చేయవలసిందిగా అవసరం ఎంతైనా ఉందని ఈ సమయంలో నేను విజ్ఞప్తి చేస్తున్నాను. ఢిల్లీలో ఉన్న కాంగ్రెస్ అధిష్టానానికి మరియు రాష్ట్రంలో ఉన్న కాంగ్రెస్ పెద్దలందరికీ మరి చేతులు జోడించి నమస్కరించి నేను విజ్ఞప్తి చేస్తున్నాను. పిసిసికి ఎంపిక విషయంలో గౌరవనీయులైన మధుయాష్కీ గౌడ్కి సముచిత స్థానం కల్పించి రాష్ట్ర పిసిసి అధ్యక్షుని చేయవలసిందిగా కోరుతున్నాను. రమేష్ గౌడ్, జగిత్యాల కాంగ్రెస్ సీనియర్ కార్యకర్త.